భగవద్గీత ఏ పవిత్ర గ్రంథంలో భాగంగా చెప్పబడింది? మహాభారతం. భగవద్గీతను రచించినది ఎవరు? వేదవ్యాసుడు. భగవద్గీతను లిఖించినది ఎవరు? విఘ్నేశ్వరుడు. భగవద్గీత మహాభారతంలోని ఏ పర్వంలోని భాగము? భీష్మ పర్వము. గీతా జయంతి ఏ మాసములో ఎప్పుడు వచ్చును? మార్గశిర మాసము. గీతా జయంతి ఏ ఋతువులో వచ్చును? హేమంత ఋతువు. ఋతువులలో తాను ఏ ఋతువునని శ్రీకృష్ణుడు చెప్పెను? వసంత ఋతువు. భగవద్గీత ఎవరు ఎవరికి బోధించెను? శ్రీకృష్ణుడు అర్జునునికి బోధించెను. భగవద్గీత ఏ సంగ్రామ సమయంలో ఆవిర్భవించెను? కురుక్షేత్ర సంగ్రామము. భగవద్గీత బోధింపబడిన సమయంలో ఎవరెవరికి సంగ్రామము ప్రారంభమయ్యెను? కౌరవ పాండవులకు.